నా వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్. ఫ్యాక్ట్ నెంబర్ 1, మన ఇంట్లో తిరిగే ఎలక్ట్రిక్ ఫ్యాన్ రెక్కలు సెకనుకు 8 సార్లు తిరిగితే హమ్మింగ్ బర్డ్ తన రెక్కలను సెకనుకు 50 సార్లు ఆడించగలదు. హమ్మింగ్ బర్డ్ రెక్కలు ఆడించినంత వేగంతో మన ఫ్యాన్ తిరిగితే ఆ గాలికి మనుషులు కాగితాల్లాగా గాలిలో ఎగిరిపోతాము. అంత ఫోర్స్ను క్రియేట్ చేయగలదు. ఫ్యాక్ట్ నెంబర్ 2, మీ బిల్డింగ్ పైన ఉన్న ట్యాంక్లోకి కింద నుండి వాటర్ ఎక్కించడానికి ఒక ఎలక్ట్రిక్ పంప్ను వాడతాము. ఈ పంప్ వాటర్ యొక్క ప్రెజర్ని పెంచి బిల్డింగ్ పై వరకు ఎక్కేలా చేస్తుంది. అలాగే జిరాఫీ గుండె కూడా ఒక చిన్న ఎలక్ట్రిక్ పంప్ లాగా పనిచేసి ఎక్కువ ప్రెజర్తో రక్తాన్ని 8 అడుగుల ఎత్తులో ఉన్న జిరాఫీ తల భాగానికి రక్తాన్ని సరఫరా చేస్తుంది. అందువల్ల మిగిలిన జంతువుల బ్లడ్ ప్రెషర్ కంటే జిరాఫీ బ్లడ్ ప్రెషర్ చాలా ఎక్కువ. ఫ్యాక్ట్ నెంబర్ 3, డాల్ఫిన్స్ పడుకున్నప్పుడు సగం బ్రెయిన్ మాత్రమే నిద్రావస్థలో ఉంటుంది. వేటాడే జంతువుల నుండి తనను తాను కాపాడుకోవడానికి మిగిలిన సగం బ్రెయిన్ మేల్కొని సెక్యూరిటీ గార్డ్ లాగా కాపలా కాస్తూ ఉంటుంది. నా వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్.